నమస్కారం అందరికీ. భార్యాభర్త సమస్యలతో బాధపడుతున్న వారు, అలాగే భార్య మాట భర్త వినకుండా ఉండడం, భర్త మాట భార్య వినకుండా ఉండడం, ఎన్నో రోజులు విడిగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా గురువుగారి దగ్గర సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసినట్లయితే గురువుగారు మీ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయబడడం జరుగుతుంది. అలాగే vasikarana పేరుతో చాలామంది మోసపోతున్నారు. దయచేసి అలాంటి మోసాలకి పాల్పడవద్దు. ఖచ్చితంగా గురువు గారిని సంప్రదించండి. మీ కుటుంబ సమస్య ఏదైనా సరే గురువుగారు తప్పకుండా నెరవేరుస్తారు. శుభం భూయాత్.